ఎవరికి ఇచ్చేదే లేదా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ గారి ఆశయాలను.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
అంబేద్కర్ గారి ఆశయాలను
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి మాదిగ మహాసమ్మేళనమును.
పక్కరాయా. మాదిగ ఆత్మీయుల సమ్మేళనమును ఒకటో తేదీ జరిగేటువంటి మాదిగ ఆత్మీయ
దగ్గర మాదిగలమంతా కలిసికట్టుగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మాదిగల మహాసమ్మేళన స్థానిక అంబేద్కర్ భవన్ గ్రౌండ్లో జయప్రదం చేసే దిశగా ఈరోజు మాదిగ మహాసమ్మేళన కరపత్రాన్ని పెద్దలు దళిత నాయక నేతలంతా కలిసి ఈరోజు పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాదు, మాదిగ సోదరులారా, మాదిగ బిడ్డలారా, మాదిగ ఆఫీసర్లారా, ప్రతి ఒక్క మేధావులారా, ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా చూస్తున్నాము. ఏ విధంగా మాదిగలు అణగదొక్కుతున్నారు. మరి మనమంతా మాదిగలంతా రాజకీయ దిశగా వెళ్ళాలంటే మాదిగలంతా ఏకం కావాలనే నిదానంతోనే ఈరోజు మాదిగ సమ్మేళనానికి రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు నుంచి మరి జిల్లా ఉమ్మడి జిల్లా పద్నాలుగు నియోజకవర్గాలు జిల్లా పర్యటన ఉంటుంది. మాదిగలంతా ఏకం చేసి అనంతపురం నగరం నడబడిలో మాదిగల చెత్త చాటే అవసరం ఎంతైనా ఉంది. ఈ రాజకీయ పార్టీలు మనల్ని కేవలం ఓట్ బ్యాంక్ అనేది చూస్తున్నారు. ఆ విధంగా కాకుండా మమ్మల్ని కూడా ఒక రాజ్యాంగ ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసినటువంటి దిశగా మమ్మల్ని కూడా మాకు కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి. పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో యాభై డివిజన్లు ఉన్నటువంటి యాభై డివిజన్లో కూడా దామాషా ప్రకారం మాకు ఏడు రావాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు మూడే ఇస్తున్నారు. ఇంతవరకు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కాబోతున్నా కూడా మాదిగలకి మేయర్ కానీ జిల్లా పరిషత్ కానీ ఈరోజు వరకు కూడా ఈయన పరిస్థితిలో ఈరోజు మాదిగలంతా రాజకీయం వైపు వెళ్ళాలని ఒక ఆలోచనతోనే ఈ ప్రోగ్రాం శ్రీకారం చుట్టాము. మరి పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ చేసే దిశగా పెద్దలందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసే దిశగా తీరుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై మాదిగా, జై.